కంప్లీట్ లెఫ్ట్ తిప్పండి. క్లచ్ పట్టుకొనే ఉండండి. బ్రేక్ వదలండి. క్లచ్ హోల్డ్ చేసుకోండి, కొద్దిగా దగ్గరికి వెళ్ళిపోతుంది, చూసుకోవాలి. Complete right. కొద్దిగా ముందుకు వెళ్ళండి, కొద్దిగా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు తిప్పండి కంప్లీట్ లెఫ్ట్. క్లచ్ నొక్కండి. ఆగండి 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 ఆగండి. బ్రేక్ చేయండి. ఇగో ఎక్కువ పోయి తగులుతుంది. క్లచ్ నొక్కండి, క్లచ్ నొక్కండి. ఫస్ట్ గేర్ వేయండి. స్లోగా రిలీజ్ చేయండి. క్లచ్ అంతే పట్టుకొనే ఉండండి. బ్రేక్ వదలండి కొద్దిగా. లెఫ్ట్ తిప్పండి.